ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తిరుప్పావై చక్కటి యోగవంతమైన ఆధ్యాత్మిక ప్రేమతత్వంతో కూడినటువంటి విశేషాంశం. గోదాదేవి ఆ రంగనాయకుని తన మనసులోనే ప్రాణంతో సమానంగా ప్రేమ మాధురితత్వంలో భక్తి భావన స్ఫూర్తితో చక్కగా ఆ స్వామి యొక్క లీలా వైభవతత్వాన్ని తన చెలికత్తెలకు వివరణ ఇస్తూ, మనం విగ్రహ రూపంలో కొలిచినా మనస్ఫూర్తిగా ఏ తీరున కొలిచినా ఆ పరమాత్మ చెంతకు చేరటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ స్వామి లీలా వినోదుడు. ఆయన దుష్టులను సంహరించి అందరికీ కూడాను ధర్మ సంరక్షణ చేసినటువంటి మహాపురుష లక్షణాలతో విరాజిల్లేటువంటి మహా మహిమాన్వితమైనటువంటి తత్వచింతన కలిగిన వాడు అని చెప్పేసి ఉద్బోధన చేస్తూ, స్వామికి సేవలు గనక చేసుకున్నట్లయితే మన జీవితం జీవనం ధన్యమై ఆ భక్తి భావన స్ఫూర్తితో కలిగిన ప్రేమ స్వరూపాన్ని కనులారా మనసంతా ఆస్వాదించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా అని చెప్పి, ఆ యొక్క గోవిందుని సేవలో ఉపయుక్తమైనటువంటి గోతత్వంలో దాగిన పరమార్థాన్ని మనం కూడా అర్థం చేసుకొని ఆ గోవిందనామాన్ని చేస్తూ, ఆ గోపాలునికి గోవు పాలు అంటే ఇష్టం కాబట్టి మనమంతా కూడాను ఆ యొక్క కుండలలో స్వామివారికి గోక్షీరాన్ని తీసుకొని వెళ్దాం. గోదాదేవి తన పాసురాలలో విభిన్న తత్వాలతో కూడినటువంటి భక్తిలో కలిగినటువంటి నవవిధ మార్గాలలో దాగిన పరమ సత్యాన్ని వివరణ చేస్తూ, భగవంతుని దరిచేరాలంటే మనస్సు త్రికరణ శుద్ధితో ఉండాలని తన పాసురాల్లో వివరణ ఇచ్చింది. అదే మనం ఈ ధనుర్మాసంలో చక్కగా నిత్యము కూడా అనుష్ఠానం చేస్తూ ఉన్నటువంటి శుభ సందర్భం.